భారతీయ జనతా పార్టీ జనతా వారధి పేరుతో ప్రతి సోమవారం కూడా గ్రీవెన్స్ డేలో పాల్గొనడం జరుగుతుంది. ఆ భాగంలో ఈరోజు భారతీయ జనతా పార్టీ వైపు నుంచి ఏదైతే వికలాంగులు ఉన్నారో వికలాంగులకి సంబంధించినటువంటి సర్టిఫికేట్లు ఈరోజు హాస్పిటల్ అని, ఒకరోజు కలెక్టర్ ఆఫీస్ అని, ఒకరోజు సచివాలయం అని చెప్పి చెప్పి అనేక ప్రాంతాలకి వాళ్ళు తిప్పడం ఏదైతే ఉందో ఇదంతా కూడా బాధాకరమైన విషయం. మనం ఏదైతే ప్రజల వద్దకే మనం తీసుకుని పోయి మనం ప్రభుత్వాలు చేస్తున్నాయని చెప్పి పెన్షన్లు ఇస్తున్నాం, అన్ని ఇస్తున్నాం అని చెప్పి చెప్పి చెప్తున్నారో అదే విధంగా ఎవరైతే వికలాంగులు అయి ఉంటారో వాళ్ళ ఇంటి వద్దకే మనం తీసుకెళ్లి ఆ సర్టిఫికేట్ ని వాళ్ళకి ఇచ్చే విధంగా ప్రభుత్వం ప్రయత్నం చేయాలని చెప్పి భారతీయ జనతా పార్టీ రాష్ట్ర పార్టీ వైపు నుంచి, జిల్లా పార్టీ వైపు నుంచి డిమాండ్ చేస్తున్నాము. ఏదైతే వికలాంగులకి వైద్యం కావచ్చు, విద్య కావచ్చు, అదే విధంగా ఆ వాళ్ళ జీవనోపాధి కావచ్చు, ఏదైనా సరే మెడిసిన్స్ కావచ్చు, వీటిలన్నింటిని కూడా వాళ్ళని వికలాంగులు అన్ని దిగులకు పోయి తిరిగి ఆ సర్టిఫికేట్ తీసుకొచ్చుకోవడం అంటే ఎంత కష్టం అనేది మామూలు సామాన్య మానవుడు బాగా అన్ని ఉన్నటువంటి వ్యక్తి తిరిగేదానికి చాలా కష్టమైనటువంటి ఈ రోజు పరిస్థితుల్లో వికలాంగులు వేరే వారి సహాయంతో ఇక్కడికి వచ్చి అర్జీలు తీసుకోవాల్సిన పరిస్థితి ఉంది. కాబట్టి తెలుగుదేశం ప్రభుత్వానికి, కూటమి ప్రభుత్వానికి భారతీయ జనతా వైపు నుంచి మేము డిమాండ్ చేసేది ఏమిటంటే అందరికి కూడా వికలాంగులు ఎవరికైనా ఒక ఒకే ప్రాంతంలో పెట్టి ఇవ్వడమా, లేకపోతే వాళ్ళ వాళ్ళ ప్రాంతాలకు తీసుకెళ్లి అక్కడనే వాళ్ళకి ఆ సర్టిఫికేట్ ఇప్పించే విధంగా ప్రయత్నం చేయాలని చెప్పి చెప్పి కూటమి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. వాట్సాప్ దాంట్లో అవగాహన ఉండకపోవచ్చు కాబట్టి వాళ్ళకి కొంత ఇబ్బంది ఉంటది. అది నిదానంగా కూడా ముందుకు వచ్చేదానికి అది ఉపయోగపడుతుంది. కాబట్టి ఈ రోజు ఉన్నటువంటి పరిస్థితుల్లో ఈ రోజు గతంలో ముప్పై సంవత్సరాలు, యాభై సంవత్సరాల నుంచి ఉన్నటువంటి వయసు కలిగినటువంటి వికలాంగులు వాట్సాప్ ను ఉపయోగించలేరు కాబట్టి వాళ్ళకి మాన్యువల్ గా కూడా చేస్తే బాగుంటుందని చెప్పి మేము భావిస్తున్నాం.
భారతీయ జనతా పార్టీ రాష్ట్ర పార్టీ పిలుపు మేరకు జనతా వారధి కార్యక్రమంలో భాగంగా ఈరోజు జిల్లా పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు మేము కలెక్టర్ గారిని భవన నిర్మాణ కార్మికుల సమస్యల మీద కలవడం జరిగింది. ప్రధానంగా భవన నిర్మాణ కార్మికులకు గత రెండు వేల పంతొమ్మిది సంవత్సరం నుంచి కూడా వారికి రావాల్సినటువంటి క్లెయిమ్లు కానివ్వండి, కిట్లు కానివ్వండి ఇవ్వకుండా గత ప్రభుత్వం వైసీపీ గవర్నమెంట్ రెండు వేల పంతొమ్మిది నుంచి ఏ పథకాలు ఇవ్వకుండా వాళ్ళని నిర్లక్ష్యం చేయడం జరిగింది. గవర్నమెంట్ కార్మికులకు ఇవ్వవలసినటువంటి వాళ్ళ పథకాలను కూడా ఇవ్వకుండా ఉన్నటువంటిది చాలా దారుణమైన విషయం. గత ప్రభుత్వం ఆ యొక్క తప్పుదం వల్ల వైసీపీ గవర్నమెంట్ ప్రభుత్వం చాలా నిర్లక్ష్యంగా వ్యవహరించడం వల్లే ఆ గవర్నమెంట్ చాలా ఘోరంగా ఓడిపోవడం జరిగింది. అయితే ఇప్పుడు ఉన్నటువంటి కూటమి గవర్నమెంట్ ఎలక్షన్ ముందు మేము వచ్చినప్పుడు తర్వాత వెంటనే ఆ యొక్క పథకాలను కంటిన్యూగా ఇవ్వడమే కాకుండా వారికి రావాల్సినటువంటి కిట్లు కానీ క్లెయిమ్ కూడా ఇవ్వడం చేస్తామని కూడా చెప్పడం జరిగింది. అయితే ఇన్ని నెలలు అవుతున్నా కూడా ఈ యొక్క గవర్నమెంట్ ఈ యొక్క ప్రభుత్వాన్ని వాళ్ళకి ఇవ్వక నిర్లక్ష్యం చేయడం వల్ల వారందరూ కూడా చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఇదే విధంగా కంటిన్యూ అయితే ఈ కూటమి ప్రభుత్వానికి ఇబ్బందులు కలిగే పరిస్థితి ఉంటుంది. కాబట్టి మేము గవర్నమెంట్ కి తెలియజేస్తున్నాం, వెంటనే ఈ యొక్క కార్మికుల కుటుంబాలకు ఇవ్వాల్సిన క్లెయిములు ఇవ్వటమే కాకుండా వారికి అన్ని రాష్ట్రాలు ఇస్తున్నటువంటి పథకాలని కంటిన్యూగా వీళ్ళు కూడా ఇచ్చే విధంగా చేయాలని కోరుకుంటూ.